అరే ఏం చేస్తున్నారా, ఈ సెటప్ ఏందిరా, ఆ పోల్ డ్యాన్సులు, లిప్స్టిక్లు, చీరలు కట్టుకోవడాలు. బిగ్ బాస్ ఇంట్లో వాళ్ళని చూస్తున్నాం. బిగ్ బాస్ ఆడపులి, అసలు ఆడపులి అని ఎందుకంటారో తెలుసా? ఆడపులి ఏడు పులి కాదు అని. అలాగే ఉంది. విష్ణుప్రియ, ఎందుకు మనకి నోటి దురద అవసరమా? ఈరోజు కంప్లీట్గా ఎమోషనల్ చేసేసిన బిగ్ బాస్. జోకేస్తే తీసుకోవు, దొంగతనాలు మాత్రం చేస్తావు. చికెన్ దొంగ బయటపడిందో. Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to B B Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం Bigg Boss season eight Telugu episode thirteen గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఆ వన్ అవర్ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఎక్కడ ఎంత స్క్రీన్ స్పేస్ అంటే స్క్రీన్లో మనకి ఎంతవరకు చూపించారు, ఎవరి పర్ఫార్మెన్సెస్ ఎలా ఉందనేది చూద్దాం. సో ముందుగా ఈరోజు అయితే ఫస్ట్లీ ఆల్రెడీ మనం చూసాం కదా, లగ్జరీ బడ్జె లగ్జరీ బడ్జెట్ అయిపోయింది. తర్వాత విన్నర్ ప్రైజ్ మనీలో యాడ్ అవ్వడానికి బిగ్ బాస్ అయితే టాస్క్ పెట్టారు. ముగ్గురు క్లాన్స్కి విడివిడిగా టాస్క్లు పెట్టి ఎవరైతే హైయెస్ట్ మనీ ఎర్న్ చేస్తారో ఆ మనీని విన్నర్కి వచ్చే అమౌంట్కి యాడ్ చేస్తామని చెప్పారు. సో దీనిలో అయితే టీమ్ కెరటం అంటే ఇద్దరే ఉన్న మన నిఖిల్ క్లాన్ గెలిచిందనమాట. నిఖిల్ అండ్ మణికంఠ గెలిచారు. వాళ్ళు రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు సంపాదించారు. అండ్ మరోవైపు టీమ్ బుల్, టీమ్ బుల్స్ అంటే యష్మి టీమ్, యష్మి క్లాన్ వాళ్ళేమో లక్ష ఇరవై ఐదు వేలు సంపాదించారు. అండ్ ఇంకొక వైపు టీమ్ అంతులేని వీరులు నైనిక వాళ్ళ క్లాన్ అనమాట, వాళ్ళు సెవెంటీ థౌజండ్ రూపీస్ అయితే ఎర్న్ చేశారు. సో ఫైనల్గా Nikhil clan two lakhs forty five thousand already ఉన్న అమౌంట్ త్రీ ల్యాక్స్ అమౌంట్కి యాడ్ అయింది. సో విన్నర్ ప్రస్తుతానికి winner winning amount five lakhs forty five thousand అయితే ఉందన్నమాట. సో అందరూ all the best to the winner అని చెప్పారు. ఇక్కడ కష్టపడిన క్లాన్స్ అనమాట. సో ఒక్కొక్క క్లాన్ కష్టపడి డబ్బులు ఎర్న్ చేసి విన్నర్కి ఇస్తున్నారనమాట. ఇప్పుడు విన్నర్ ఎవరు అవుతారో కూడా తెలీదు, ఓడిపోయిన క్లాన్లో వాళ్ళే విన్నర్ అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో నేనైతే ఏం ఎక్స్పెక్ట్ చేశానంటే బిగ్ బాస్ నుంచి పాపం ఇంత కష్టపడి నిఖిల్ మణికంఠ ఒకవైపు రాగి పిండి తింటూ ఒక ఇలాగా చిన్నగా లోలో ఉంటూ కష్టపడి క్లాన్ని గెలిపించి, అదే ఈ టాస్క్ల్ని గెలిపించి వాళ్ళ clan two lakhs forty five thousand earn చేసింది కాబట్టి వాళ్ళకి ఏదో స్పెషల్ ప్రయారిటీ, దాన్ని ఏమంటారు, స్పెషల్ బెనిఫిట్స్ ఏదైనా ఇస్తారేమో అని అనుకున్నాను. బట్ బిగ్ బాస్ అయితే ప్రజెంట్ ఏమీ అనౌన్స్ చేయలేదు. వాళ్ళ సంపాదించిన అమౌంట్ విన్నర్ అమౌంట్ విన్నింగ్ అమౌంట్కి అయితే యాడ్ చేసింది అనమాట. సో చూద్దాం మరి నెక్స్ట్ ఏమన్నా. నాకు తెలిసి ఈ రోజు అయితే ఎపిసోడ్లో యాడ్ అవ్వలేదు, కానీ రేపు ఎపిసోడ్లో కావచ్చు, ఈ రోజు ఈవినింగ్ వచ్చే ఎపిసోడ్లో కావచ్చు, రేపు ఎపిసోడ్లో కావచ్చు, నాకు తెలిసి ఖచ్చితంగా ఏదో ఒక ప్రయారిటీ వాళ్ళకైతే ఇస్తారు నిఖిల్ అండ్ మణికంఠకి, because they performed well in all tasks అనమాట. ఓకే, నెక్స్ట్ సో ఇమీడియట్గా ఒక గేమ్ అయితే బిగ్ బాస్ పెట్టేశాడు. ఆ గేమ్ పేరు ఏంటంటే ట్రూత్ ఆర్ డేర్. సో దీనిని దీనికి దాని మే హోస్ట్గా వ్యవహరించాల్సిందిగా ఆర్జే భాషని ఎన్నుకున్నారు. Because ఆయనకి రెడ్ ఆయనకి ఎఫ్ఎంలో ఇవన్నీ కామన్ కాబట్టి, ఇలాంటివి చాలా షోస్ చేశాడు కాబట్టి ఆయన పెట్టాడు అనమాట. సో ట్రూత్ ఆర్ డేర్లో ఏం జరిగింది అంటే రకరకాల వింతలు చూసాం. అంటే ట్రూత్ ఆర్ డేర్ అనగానే మేబీ ఇలాంటి క్వశ్చన్సే, ఇలాంటి ఆన్సర్సే, ఇలాంటి డేర్సే ఇవ్వాలనిపిస్తుందేమో. సో బేసికల్లీ ఫస్ట్గా ఫస్ట్లీ ఆర్జే భాష క్వశ్చన్ అడిగే ఛాన్స్ వచ్చినప్పుడు యష్మిన్ అడిగే ఛాన్స్ వచ్చింది. సో ఆర్జే భాష చాలా మంచి క్వశ్చన్, సెన్సిబుల్ క్వశ్చనే అడిగారు. ఏంటంటే మీరు ఎప్పుడైనా దొంగతనాలు చేశారా, ఎప్పుడన్నా అబద్ధాలు చెప్పారా హౌస్లో, ఏదైనా దొంగతనం చేసి చేయలేదని కూడా చెప్పొచ్చు అని ఒక హింట్ ఇస్తే యష్మి ఒప్పుకుంది, చికెన్ దొంగతనం చేశాను, అందరితో అబద్ధం చెప్పాను, వాదించానని చెప్పి. సో అది ఫన్ అయ్యింది. నెక్స్ట్ చాలామంది అంటే ట్రూత్ అంటే పెద్ద అంటే మరి ట్రూత్ అంటే పెద్ద కిక్ ఉండదని అనుకున్నారేమో, అందరూ డేర్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డేర్ వచ్చిందనమాట. నైనికాకైతే ఎవరో ఒక అబ్బాయిని బలవంతంగా లాక్కెళ్ళిపోయి స్విమ్మింగ్ పూల్లో పాడేయాలి అని ఒక డేర్ అయితే ఆర్జే భాష ఇచ్చారు. నైనిక ఏం చేసిందంటే తీసుకెళ్ళి ఆర్జే భాష ఎవరైతే ఆ డేర్ ఇచ్చారో అతన్నే తీసుకెళ్ళి అందులో పాడేసింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి హా ఆదిత్య ఓం గారికి వచ్చిన డేర్ ఏంటంటే లిప్స్టిక్ వేసుకోవాలి అమ్మాయిలాగా, ఆ లిప్స్టిక్ వేసుకుని కూర్చోవాలి టాస్క్ అయ్యే వరకు. ఒకటి ఓకే, అదే మగధీర సినిమాలో ఒకటి అంటారు చూడండి, అలా పడింది ఫస్ట్. తర్వాత విష్ణుప్రియకేమో పోల్ డ్యాన్స్ ఇచ్చారు, వెళ్ళి పోల్ డ్యాన్స్ చేయమంది, ఆమె సిగ్గుపడి రెండు స్టెప్లు వేసి వెనక్కి వచ్చేసింది. ఓకే, అక్కడ వరకు కూడా. నెక్స్ట్ పృథ్ నెక్స్ట్ మన నిఖిల్కేమో శారీ కట్టుకుని లిప్స్టిక్ వేసుకుని అమ్మాయిలా వచ్చి డ్యాన్స్ చేయాలని చెప్పి అన్నారనమాట. మనోడేమో నిజంగానే ఆ శారీ కట్టుకుని వచ్చి నాది నక్కెలి గొలుసు అనే సాంగ్ అయితే డ్యాన్స్ చేశాడు. అబ్బా అబ్బా మరీ దారుణం అండి, ఇంక అందరూ ఇంకా అని ఇలా ఎలా ఎలా మామూలుగా డ్యాన్స్ వేయలేదు. కొంచెం బిగ్ బాస్ వీటిని కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మసాలా బాగుంటుంది, ఇప్పుడు అది తప్పు అని కూడా మనం అనలేము. ఒక అబ్బాయి అమ్మాయిగా వేషం వేసుకుని డ్యాన్స్ చేయడం కూడా గుడ్, బట్ కొంచెం ఏమన్నా ఇది ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. బట్ ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి బిగ్ బాస్. ఇండివిజువల్గా చూసే వాళ్ళు అయితే బాగానే ఎంజాయ్ చేశారు. బట్ ఇలాంటివి కొన్ని చిన్న చిన్న సెగ్మెంట్స్ కొంచెం లైన్ దాటితే మాత్రం ఫ్యామిలీతో చూడడానికి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. నెక్స్ట్ విషయం ఏంటంటే మన <clears throat> ఎక్కువగా చెప్పింది ఈరోజు ముందుగా చెప్పింది ఏంటంటే ఆడపులి. ఆడపులి అంటే మనకు తెలుసు కదా ఎవరు ఆడపులి అంటే సోనియా, సోనియా ఆకుల. అంటే సోనియా ఆకులకి ఎవరిచ్చారు ఆడపులి అంటే ఆవిడే ఇచ్చుకుంది. ఎవరిచ్చారని అడిగితే ఆవిడే ఇచ్చుకుంది అంటారు చూడండి. అలాగే మనకి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, విశ్వక్సేన్ అంటాడు అనమాట, టైగర్ అని పెట్టు ముందు మనం పెట్టేసుకోవాలి టైట్, మనం మనమే మనకు ఒక పేరు పెట్టుకోవాలి, నాలుగైదు సార్లు మనకు మనమే చెప్పుకోవాలి, ఐదోసారి నుంచి వాళ్ళు పిలుస్తారని చెప్పి. సో అలాగే ఈమె వచ్చి నేను ఆడపులిని ఆడపులిని అని చెప్పుకుంది. ఇప్పుడు లాస్ట్కి ఈరోజు ఈ ట్రూత్ ఆర్ డేర్లో అందరూ ఆడపులి నువ్వు పులి వేషం వేసుకునిరా అని చెప్పి నిజంగా ఆవిడని ఆడపులిగా అందరూ యాక్సెప్ట్ చేశారనమాట. బట్ బయట ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా అంటే మేబీ చేసేవారు. ఆమె మెచ్యూరిటీకి పాయింట్ని వ్యాలిడ్గా పట్టుకుని పిక్ చేసి అవతల వాళ్ళని టెర్రర్ చేసేది స్టార్టింగ్లో. సో అలా ఉండుంటే నిజంగానే బయట కూడా అందరూ ఆడియన్స్ అందరూ కూడా ఈమె ఆడపులి ఆడపులి అనేవారు. బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏమైందంటే ఆమె అనవసరంగా విష్ణుప్రియ అనే పేరు దగ్గర అనే పర్సన్ దగ్గర ట్రిగ్గర్ అవుతూ ఉందన్నమాట.
గోరుతో పోయేదాన్ని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అనే ఒక సామెత ఉంటుంది. సో ఈమె పరిస్థితి ప్రజెంట్ అలాగే ఉంది. ఈమె అనవసరంగా విష్ణుప్రియ అనే టాపిక్ వచ్చేసరికి ట్రిగ్గర్ అవుతూ ఉంది. సో లాస్ట్ టైం మనకు తెలుసు, ఆ విష్ణుప్రియ ఒక మాట అడిగింది, ఏంటి సడన్గా నిఖిల్ నువ్వు కొట్టుకుంటూ ఉండేవారు, సడన్గా కలిసిపోయారు, ఏమిటి మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందని ఏదో ఫన్నీగా అడిగింది. సో దాన్ని నో కమెంట్స్, నాకు కొంచెం తప్పుగా అనిపించిందని చెప్పుంటే సరిపోయేది, విష్ణుప్రియ సారీ చెప్పేది. బట్ ఇక్కడ ఏం చేసిందంటే చిన్న అడల్టరేటెడ్ అనే డైలాగ్ వాడి ఇలా ఇలా పెద్ద గొడవ అయ్యి నేను తప్పు మాట్లాడలేదనే స్టాండ్ తీసుకోవడంలో సోనియా మళ్ళీ మళ్ళీ ట్రిప్ అవుతూ ఉంది, విష్ణుప్రియ దగ్గర ట్రిప్ అవుతూ ఉంది. సోనియా తెలియకుండానే విష్ణుప్రియని హైలైట్ చేస్తుంది, ఆడపులిని చేస్తుంది హౌస్లో. నిజంగానే విష్ణుప్రియని ఆడపులిగా మారుస్తుంది అనమాట సోనియా. తెలియకుండానే బయట ఓటింగ్స్ పెరిగిపోతూ ఉన్నాయి విష్ణుప్రియకి. ఆల్రెడీ విష్ణుప్రియకి ప్రీ ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్ చాలా ఉన్నారు, మంచి ఫ్యాన్ బేస్ ఉంది విష్ణుప్రియకి. బట్ ఈ సోనియా ఆకులు ఎప్పుడైతే ఆమెని ఇంకా కార్నర్ చేసి కొంచెం కొంచెం సార్లు అంటుందో, అప్పుడు అన్నదో ఆ రోజు నామినేషన్స్లో, అప్పటి నుంచి విష్ణుప్రియకి ఇంకా ఓటింగ్స్ పెరగడం మొదలైందనమాట. సో అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు అనిపించింది అనమాట. Because ఆ రోజు సోనియా ఆకులు చెప్పేసి ఉంటే, లేదు ఒకప్పుడు మేము అనుకున్నాం, అదే నేను నిఖిల్కి నాకు అంత ర్యాపో లేదు, బట్ ఇప్పుడు తెలిసిన తర్వాత మంచి ఫ్రెండ్ అయ్యాడు అని చెప్పేసి ఉంటే ఒక క్లారిటీ ఇచ్చేసినట్టు ఉండేది, బయట ఆడియన్స్కి ఒక క్లారిటీ ఇచ్చినట్టు అయ్యేది. బట్ ఆవిడ ఆ మాట చెప్పకపోవడం, that that దాని తర్వాత ఆమె కొంచెం ఏంటంటే ఈవెన్ విష్ణుప్రియని కూడా కొన్ని కమెంట్స్ చేశారు, అంటే డ్రెస్సుల గురించి కొంచెం డ్రెస్సులు సరిగ్గా వేసుకోవట్లేదు అన్నట్టు, మగవాళ్ళని పక్కన ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు సమ్ కమెంట్స్ అయితే చేసింది అప్పుడు ఆమె. కొన్ని మాటలు అయితే అన్నది. విష్ణుప్రియ సరిగ్గా దాన్ని ఎక్కువ హైలైట్ చేయలేదు, కానీ కొన్ని మాటలు అయితే అంది ఆమె. బట్ ఆ టైంలో ఈమె ఇప్పుడు సోనియాని చూస్తే మనం సోనియా ఎవరికి పడితే వాళ్ళని హగ్ చేసుకుంటూ ఉంది. వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఏమైందంటే ఒక ముగ్గురు నలుగురు సోనియాకి బాగా క్లోజ్ అయ్యారు. లైక్ అబ్బాయి ఫస్ట్ నుంచి అబ్బాయి ఒకడు, నిఖిల్, మన యా పృథ్వీ, సో వీళ్ళు ముగ్గురు అయితే క్లోజ్ అయ్యారు. సో రెగ్యులర్గా సోనియా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళని హగ్ చేసుకుంటుంది. బట్ అదే క్లారిటీ అప్పుడు ఇచ్చుంటే, ఆమె అడిగిన ఆన్సర్ ఇచ్చుంటే సరిపోయేది. అట్లీస్ట్ తిట్టడం పోగా ఆన్సర్ ఇచ్చుంటే ఇంకా ఆమెకి మంచి బెనిఫిట్ అయ్యేది. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిని హగ్ చేసుకోవడం అది కొంచెం శృతి మించుతుందా అనే డౌట్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట బయట ఆడియన్స్. సో వాళ్ళ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆమె అయితే ఇదే విషయం గురించి మణికంఠ దగ్గర మాట్లాడింది, నాకు హౌస్లో ఒక అన్న కావాలి, ఒక తమ్ముడు కావాలి అని చెప్పి ఒకప్పుడు. బట్ అది ఎవరు అన్న, ఎవరు తమ్ముడు, ఎవరు ఏంటి వాళ్ళలో అనేది అయితే క్లారిటీ లేదు. కానీ అనవసరంగా ఇప్పుడు విష్ణుప్రియని హైలైట్ చేసి విష్ణుప్రియకి విష్ణుప్రియని టార్గెట్ చేద్దామనే కార్నర్తో విష్ణుప్రియ దగ్గర ట్రిప్ అయ్యి ఆమెను హైలైట్ చేస్తుంది. ఆ విషయాన్ని పాపం సోనియా తెలుసుకోలేకపోతుంది అనమాట. ఎవరైనా మెన్షన్ చేసి నువ్వు కూడా ఇప్పుడు విష్ణుప్రియ అన్ని మాటలు అన్న ఆమె ఈమె హగ్స్ చేసుకుంటున్నప్పుడు మనం అవతల వాళ్ళని ఎంత బ్రాడ్ మైండ్తో చూస్తామో మనల్ని కూడా అవతల వాళ్ళు అంతే బ్రాడ్ మైండ్తో చూస్తారు. మనం అవతల వాళ్ళని నేరో మైండ్తో జడ్జ్ చేస్తే, ఒక చిన్న వర్డ్కి చిన్న క్వశ్చన్కి జడ్జ్ చేసి విష్ణుప్రియ ఎలాగా నువ్వు ఎలాంటి అడల్టరేటెడ్ కామెడీ చేయకు అని అన్నప్పుడు అవతల వాళ్ళు కూడా నేరో మైండ్తో చూడొచ్చు. ఇప్పుడు విష్ణుప్రియ కావాలనుకుంటే నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళని హస్తమోను హగ్ చేసుకుంటున్నావు అని టాపిక్ రైజ్ చేయొచ్చు, because ఈమె నేరో మైండ్తో ఆమె క్వశ్చన్ తీసుకుంది కాబట్టి. ఎనీవే అది మన టాపిక్ కాదు. బట్ అనవసరంగా ఒక మన థింగ్ ఏంటంటే, మనం చెప్పేది ఏంటంటే హగ్స్ చేసుకోవడం ఇవన్నీ కామన్ థింగ్. ఫ్రెండ్స్ మధ్య ఒక ఒక బాండింగ్ ఏర్పడిన తర్వాత కామన్ థింగ్, అది మెచ్యూర్డ్ థింగ్. బ్రాడ్ మైండ్తో ఉన్న వాళ్ళు ఎవరో అనరు. బట్ స్టిల్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటుంది, ఇంకా ఇంకా విష్ణుప్రియ దగ్గర ట్రిప్ అవుతుంది అనిపించింది అనమాట. ఎందుకంటే ఈరోజు కూడా విష్ణుప్రియ దగ్గర ట్రిప్ అయింది. విష్ణుప్రియ విష్ణుప్రియ గురించి మనం చెప్పుకోకర్లేదు, ఇందాకే మాట్లాడుకున్నాం. నోటి దురద ఆమెకి కొంచెం, అంటే నోటి దూల, అది ఈవెన్ మన నిఖిల్ మెన్షన్ చేశాడు అనమాట, నోటి దూల అని చెప్పి. సో ఆమె కొంచెం అనవసరంగా అవతల వాళ్ళని అది ఒక ఫన్ అనుకుని వాళ్ళు సరదాగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు అలా మాట్లాడుతూ ఉంటారు. అందులో రెచ్చగొట్టడం ఏం లేదు, because ప్రేరణ అభయ్ నవీన్కి ఒక బ్రెడ్ రోస్ట్ చేసిందనమాట. కాకపోతే అది కొంచెం మాడినట్టుంది. అయితే ప్రేరణ ఏమందంటే అభయ్ నవీన్ అలాగే అడిగాడు, తన చాయిసే బాగా ఎక్కువ ఎక్కువ కాల్చమని అన్నట్టు. ఇక్కడ విష్ణుప్రియ సరదాగా దాని జోక్ ఏం చేసిందంటే, ఎంత కష్టపడిన వాడికి చూడండి మాడిపోయింది ఇచ్చింది అని ఏదో సరదాగా జోక్గా ఉంది. అక్కడ వాళ్ళు వాళ్ళు మళ్ళీ బాగానే ఉన్నారు. ప్రేరణ, అభయ్ నవీన్ అండ్ విష్ణుప్రియ కలిసి ముగ్గురు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు, వాళ్ళ మధ్యన ఏమీ లేదు. బట్ ఇక్కడ సోనియా ట్రిప్ అయ్యి కావాలని రెచ్చగొడుతుంది. ఆమె ఫస్ట్ నుంచి ఆమె రెగ్యులర్ ప్యాటర్నే అందరినీ రెచ్చగొట్టడం, ఆమెకి ఇది అలవాటు అని చెప్పి అనవసరంగా విష్ణుప్రియకి ఈమెకి మధ్యలో కాన్వర్సేషన్ లేని సందర్భాల్లో కూడా విష్ణుప్రియ మీద ఒక చెవేసి విష్ణుప్రియ ఏం మాట్లాడుతుంది ఆమె అంటే పడకపోవడం, ఈ కైండ్ ఆఫ్ నేచర్లోకి వెళ్ళిపోయి సోనియాకులు అనవసరంగా విష్ణుప్రియని ఇంకా హైలైట్ చేసి పైన అయితే పెడుతుంది. ఆ విషయం సోనియాకులు తర్వాత ఎప్పటికప్పుడు రియలైజ్ అవుతుంది. That's it, ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్, సో మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ ట్రూత్ ఆర్ డేర్ అయితే సెగ్మెంట్ బాగానే అయింది, ఫన్ ఫన్గానే అయిపోయింది. నిఖిల్ మధ్యలో ఒక మాట అన్నాడు అనమాట, సోనియా గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం ఈరోజు. నిఖిల్ ఒక మాట అన్నాడు, అరే సైక్ చేయకురా చెప్పరా అని చెప్పి. నిజంగా సోనియా అవతల వాళ్ళని సైక్ చేయగలదు, అంటే అవతల వాళ్ళు అవతల వాళ్ళని పిచ్చెక్కించగలిగిన సామర్థ్యం ఉంది. ఆమె మాట్లాడి ఆమె చాలా స్టెబ్ స్టెబిలిటీతో స్థితప్రజ్ఞత అన్నట్టు, ఆ స్థితప్రజ్ఞత అని భగవద్గీతలో అంటారు కదా, అలాగ చాలా కూల్గా ఉంటుంది, కంపోజ్డ్గా ఉంటుంది, మాస్టర్ మైండ్తో అవతల వాళ్ళని పిచ్చెక్కించగలదు తను అలాగే స్టేబుల్గా మాట్లాడుతూ. బట్ ఇక్కడ ఏమవుతుందంటే విష్ణుప్రియ అనే టాపిక్ దగ్గర మాత్రం ఆమె పులి కాస్త బలైపోతుంది పాపం. అదే కొంచెం నాకు జాలేస్తున్న ఫ్యాక్టర్ అనమాట. సో తర్వాత తెలుసుకుంటుంది. సో నెక్స్ట్ సో ఫ్యామిలీ ఎమోషన్స్ స్టార్ట్ అయినాయి. ఇన్ ప్రతి ఇంటి నుంచి వాళ్ళకి బాగా ఎమోషన్ ఉన్న ఒక వస్తువుని అయితే పంపించడం జరిగిందనమాట. సో ఇందులో ఎవరికి ఏ వస్తువు వచ్చింది, కాకపోతే ఇద్దరిద్దరిని కలిసి అక్కడ కూర్చోబెట్టారు. ఇద్దరిద్దరికి కలిసి వస్తువులను వచ్చినాయి చూపించారు. ఇద్దరిలో ఒకరికి మాత్రమే వస్తువు ఇస్తారు. ఆ ఒకరు ఎవరనేది మిగిలిన హౌస్ సభ్యులు ఓట్ చేయాలి. వాళ్ళకి లాలీపాప్ ఇచ్చారా, లాలీపాప్స్ ఎవరైతే ఎక్కువ ఎక్కువైతే ఎవరు ఎక్కువ ఎవరికి లాలీపాప్స్ వస్తాయో వాళ్ళకి ఆ వస్తువు ఇస్తారనమాట. మిగిలిన వస్తువుని మళ్ళీ రిటర్న్ పంపించేస్తారు. సో అదనమాట ఫ్యామిలీ ఎమోషన్స్. పాపం ఎవరి ఎవరింటి నుంచి వాళ్ళకి ఒక ఏదో అనుబంధం ఉన్న థింగ్ వచ్చిందంటే ఒక వాళ్ళ వైఫ్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, ఇలా పంపిస్తూ ఉంటారు కదా. సో ఆ ఎమోషన్స్ని ఎవరు క్యా ప్రతి ఒక్కరు పాపం ఫీల్ అయ్యారు, ప్రతి ఒక్కరు ఏడ్చారు, ఈరోజు ఎమోషనల్ ఫీల్ అయ్యారు. సో అందులో ఏం జరిగింది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. అండ్ ఆర్జే భాష ముందుగా మనకి ఏం చెప్పాడంటే పెద్ద ఎమోషనల్ లెస్, నేను ఎమోషన్ లెస్, పెద్దగా ఎమోషనల్ ఫీల్ అవను అని చెప్పి మనకి ఇంటర్వ్యూ ఇచ్చిన దానిలో కూడా చెప్పారు ఆయన. బట్ ఏంటంటే పాపం ఫ్యామిలీ, ఆయన ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఎక్కువ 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 ఏడ్చింది ఆర్జే భాషనే. ఆయనకి అంటే ఫ్యామిలీ అనగానే గుర్తొస్తుందంట. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ వైఫ్ ప్రజెంట్ అంటే డెలివరీ టైంలో ఉన్నారు, ఆవిడ కన్సీవ్ అయ్యారు, ఆవిడ డెలివరీ టైంలో ఉన్నారు. సో ఇది ఒక క్రూషియల్ పీరియడ్ ఒక ఫాదర్హుడ్కి కాబట్టి ఆయన కొంచెం మిస్ అవుతున్నట్టున్నాడు, బాగా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మేబీ రీజన్ చాలామంది ఆడియన్స్కి తెలియకపోవచ్చు ఎందుకు ఇంత ఏడుస్తున్నాడు అని, కాబట్టి నేనైతే క్లారిటీ కోసం అది చెప్తున్నాను అనమాట. సో డెలివరీ టైం అయితే దగ్గర పడుతుంది. సో మేబీ ఎప్పుడో ఒకప్పుడు బేబీ పుట్టొచ్చు. సో ఆ మిస్సింగ్ ఫ్యాక్టర్ అయితే అనేది ఆయనకి ఎక్కువ ఉందన్నమాట. సో ఈరోజు ఎవరెవరికి ఏ థింగ్స్ వచ్చినాయి ఫ్యామిలీ నుంచి అంటే ముందుగా అబ్బాయి అండ్ నిఖిల్ ఇద్దరిని నుంచోబెట్టారు. వాళ్ళిద్దరికీ రెండు వచ్చినాయి. అబ్బాయికేమో వాచ్ వచ్చిందనమాట, వాళ్ళ ఫాదర్ యూజ్ చేసిన వాచ్. సో అబ్బాయి అబ్బాయే తన ఫాదర్కి ఒక వాచ్, ఫస్ట్ శాలరీతో ఒక వాచ్ కొనిచ్చారంట. సో ఆ వాచ్ వచ్చింది. వాళ్ళ ఫాదర్ ఒక two three years back I think ఆయన కూడా లేరు, no more, his father is no more, ఆయన ఫాదర్ లేరు కాబట్టి మిస్సింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఆయన ఫస్ట్ కొనిచ్చిన వాచ్ అంట అబ్బాయే వాళ్ళ ఫాదర్కి ఫస్ట్ కొనిచ్చిన వాచ్. అండ్ వాళ్ళ ఫాదర్ బ్రతికి ఉన్న రోజులు కూడా ఆ వాచ్ని యూజ్ చేశారంట. సో దానికి దాన్ని మెమరీగా ఇచ్చి ఇవ్వడం అయితే జరిగింది. ఇటువైపు నిఖిల్ వాళ్ళ ఫాదర్ షర్ట్ అయితే వచ్చిందనమాట. సో జనరల్లీ నిఖిల్ కూడా దానికి ఒక మంచి ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఏంటంటే మన మన తెలుగు వాళ్ళు, మరి తెలుగు అని కాదు, మన ఇండియాలో కొంచెం ఫాదర్ అండ్ సన్ మధ్య ఇలా హగ్గింగ్ మూమెంట్స్ అన్నీ ఉండవు. Mother and sorry mother and son ఉంటుంది, daughter and father, daughter and mother వీళ్ళు ఉంటాయి. కానీ ఫాదర్ అండ్ సన్ మధ్య మాత్రం కొంచెం ఇది ఉంటుంది కదా, విఐపి, రఘువరన్ బీటెక్, ఆ కైండ్ ఆఫ్ రిలేషన్ ఉంటుంది. మనం ఎక్కువ హగ్ చేసుకోం, కొంచెం అదేదో కొంచెం రెస్పెక్ట్ ఇలా ఉంటుంది అనమాట. సో ఏమైందంటే ఆ షర్ట్ వేసుకుంటే నేను మా ఫాదర్ని హగ్ చేసుకున్న ఫీల్ ఉంటుంది అని చెప్పి కొంచెం అతను ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. బట్ అందరూ అయితే అబ్బాయి కొనిచ్చిన వాచ్, because వాళ్ళ ఫాదర్ లేరు కాబట్టి ప్రజెంట్ ఫస్ట్ కొనిచ్చిన వాచ్ కాబట్టి అది ఉండాలని అందరూ చాలామంది మ్యాక్సిమం అబ్బాయికి ఓట్లు వేశారు. సో అబ్బాయికి అయితే ఆ వాచ్ వచ్చింది. నిఖిల్ షర్ట్ రిటర్న్ పంపించారనమాట. నెక్స్ట్ సో సీత అండ్ నైనిక అనమాట. సీత నైనిక ఏంటంటే సీతకి డాగీ డాగీ బొమ్మ ఒకటి వచ్చింది. తను ఎప్పుడు రెగ్యులర్గా తన ప పక్కన పెట్టుకుని పడుకునే బొమ్మ అంటది. అండ్ నైనికాకు ఒక షర్ట్ వచ్చింది. సో సీత ఏంటంటే ఒక ఒక రిలేషన్షిప్లో పాపం తను అంటే బ్రేకప్ అయినప్పుడు తను చాలా లోలో ఉన్నప్పుడు ఆ బొమ్మ దొరికిందంట. ఆ బొమ్మ కనిపిస్తే తీసుకుందంట. ఆ బొమ్మతో బాగా ఎఫెక్షన్ ఉంది, పడుకుని పట్టుకుని పడుకోవడం జరుగుతుంది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ పక్కన ఉన్నారు, నేను బొమ్మ లేకుండా ఉండగలను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పింది. అండ్ నైనిక అయితే ఆ షర్ట్ని కొంచెం వేసుకుని ఎమ్మన్న అదే తనకి బాగా ఇష్టమైన వ్యక్తి నుంచి వచ్చిన షర్ట్ అంటది. సో ఆమె ఆ ఫీల్ అవ్వాలని చెప్పి వేసుకుంది. అండ్ తన రిలేషన్ రిలేషన్ గురించి కూడా చెప్తూ అదే మేము అసలు బిగ్ బాస్కి వద్దు అనుకున్నాం, బట్ రావాల్సి వచ్చింది, నన్ను అదే నన్ను లీవ్ చేయకు, నన్ను వదిలేయకు అన్నట్టు కొంచెం ఏదో సంథింగ్ ఎమోషనల్ అయింది ఆమె. మిగిలిన వాళ్ళందరూ లేదు, you are such a cutie pie, నిన్ను ఎందుకు వదులుకుంటారు ఎవరైనా అన్నట్టు మిగిలిన వాళ్ళందరూ చెప్పారనమాట. సో ఫైనల్గా ఎక్కువ మంది నైనికాకి ఓట్స్ చేశారు. సో నైనిక షర్ట్ అయితే నైనికాకి ఆ షర్ట్ వచ్చింది, ఆమె హ్యాపీ ఫీల్ అవుతూ షర్ట్ తీసుకుంది. అండ్ సీత డాగీ రిటర్న్ వెళ్ళిపోయింది అన్నమాట. ఇంకొకటి next, so Aditya Om and Manikanta అనమాట. వాళ్ళిద్దరికీ ఏంటంటే ఆదిత్య ఓంకి వాళ్ళ ఫాదర్ ఫోటో వచ్చింది. ఫోటో వాళ్ళ ఫాదర్ కూడా పాపం లేరంట. సో ఆదిత్య ఓం కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు ఆ ఫోటో చూసి. సో నెక్స్ట్ ఒక పక్క మణికంఠ అనమాట. సో నాగమణికంఠకి ఏంటంటే వాళ్ళ మదర్ షా వాళ్ళ గ్రాండ్ మదర్ ఇచ్చిన షాల్ అనమాట అది. సో బేసికల్లీ నాగమణికంఠకి ఆల్రెడీ Nagarjuna గారు ఎంట్రీ అప్పుడే వాళ్ళ మదర్ స్వెటర్ ఇచ్చారంట వేసుకోమని. సో ఆ స్వెటర్ వేసుకుని నాగమణికంఠ వచ్చాడు. కిరాక్ సీత కరెక్ట్గా చాలా క్లారిటీతో, అంటే ఒక ఒక్కొక్కసారి కిరాక్ సీత క్లారి చాలా మెచ్యూర్డ్గా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం క్లారిటీ మిస్ అయ్యి అనవసరంగా స్టబార్నెస్తో ఎక్కువ వాదిస్తుంది, మొండి పట్టుదలతో అనిపిస్తూ ఉంటుంది. ఈరోజైతే చాలా క్లారిటీతో మాట్లాడింది అనమాట కిరాక్ సీత. సో ఆమె ఏం చెప్పిందంటే, మణికంఠ నీకు ఆల్రెడీ Nagarjuna గారు ఆ స్వెటర్ ఇచ్చారు, సో మీ మదర్ స్వెటర్ నీ దగ్గర ఉంది, నువ్వు ఫీల్ అవుతున్నావు, ఆదిత్య ఓం గారికి ఆ ఫోటో ఇవ్వడం బెటర్ అని చెప్పి చెప్పింది చాలా క్లియర్గా. అండ్ ఒక మరోవైపు ఇది ఇది ఆల్రెడీ ఎమోషనల్, కంప్లీట్ ఎమోషనల్ దాన్ని ఏమంటారు ఎపిసోడ్ అనమాట. ఎమోషన్స్ ఉంటాయి, ఫుల్ ఆన్ ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి. ఈ టైంలో మణికంఠ మళ్ళీ సింపతి కార్డ్ ఎక్కడ యూజ్ చేస్తారు అని అవతల వాళ్ళు అనుకుంటారు అని సింపతితో నాకు ఇవ్వకండి అని చెప్పి ముందే చెప్పాడు మణికంఠ. గుడ్ థింగ్, నాకైతే నచ్చింది. But at the same time కొంచెం అంటే తెలివైన వాడేమో అని కూడా డౌట్ వచ్చింది. ఎందుకంటే అంటే తను చెప్పుకుంటున్నాడు కరెక్ట్గానే, బట్ సింపతి వద్దని చెప్పి మాత్రం క్లియర్గా మెన్షన్ చేశాడు అనమాట. మరోవైపు నబీల్ అండ్ పృథ్వీ అనమాట, ఇద్దరికి చాలా టఫెస్ట్. అది ఇద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేయాలనేది చాలా టఫెస్ట్. ఎందుకంటే నబీల్కి వాళ్ళ ఫాదర్తో దిగిన లాస్ట్ పిక్చర్ వచ్చిందనమాట. ఆ పిక్చర్ తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోయారంట పాపం. ఇంకొక వైపు పృథ్వీకి వాళ్ళ ఫాదర్తో ఉన్న వన్ అండ్ ఓన్లీ పిక్చర్ వచ్చింది. వాళ్ళ ఫాదర్తో అసలు ఫోటోలు లేవు, తను చిన్నప్పుడు ఎత్తుకున్న ఫోటో ఉంది, అదొక్క ఫోటోయే ఉందంట. సో చాలా టఫ్ అనమాట. అందరూ పాపం అంటే ఇద్దరూ ఫీల్ అయ్యారు. మరోవైపు ఇద్దరూ కూడా స్టార్టింగే పృథ్వీ పర్వాలేదు, మా నాన్న నాతోనే ఉన్నట్టు నేను ఫీల్ అవుతాను, సో నాకైతే ఫోటో అవసరం లేదని మెన్షన్ చేశాడు. నబీల్ కూడా యా ఓకే అని చెప్పి నబీల్ కూడా ఇద్దరు చాలా స్పోర్టివ్గా చాలా అంటే మెచ్యూర్డ్గా మాట్లాడారు, ఎమోషన్స్ని షేర్ చేసుకున్నారు. బట్ ఎక్కువ మంది పృథ్వీకి ఉన్న వన్ అండ్ ఓన్లీ పిక్ కాబట్టి, వాళ్ళ ఫాదర్తో ఉన్న ఒకే పిక్ కాబట్టి ఎక్కువ మంది పృథ్వీనే తీసుకున్నారు, చాలామంది పృథ్వీ తీసుకున్నారు. యా అండ్ మోర్ ఓవర్ కొంతమంది అయితే పృథ్వీకి మేమున్నాం అని చెప్పి లైక్ నిఖిల్ అండ్ కొంతమంది మేమున్నాం పృథ్వీకి అని చెప్పి చెప్పారనమాట. సో అదన్నమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక హాఫ్ మెంబర్స్కి ఫ్యామిలీస్ నుంచి థింగ్స్ వచ్చినాయి. పాపం సగం మందికి అవి దక్కినాయి, సగం మంది వెనక్కి వెళ్ళిపోయినాయి. సో మిగిలిన ఎమోషన్స్ ఈరోజు నైట్ మనం చూడబోతున్నాం అనమాట. లైక్ కొంతమంది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఆర్జే శేఖర్ బాషా ఎక్కువగా ఏడ్చారు, వాళ్ళు ఆయనకి ఏమొస్తుందో ఇంట్లోంచి చూడాలి. అండ్ ఇంకా చాలామంది విష్ణుప్రియ ఉన్నారు, మిగిలిన హాఫ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళకైతే ఈరోజు ఫ్యామిలీ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూస్తాం. దాని గురించి రేపు మాట్లాడుకుందాం. That's all for now. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.